హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు అయితే హైదరాబాద్లోని జీడిమిట్ల ఏరియాలోనే అయితే వర్క్ చేయడం జరుగుతుంది. పూర్తి మెటీరియల్ అయితే ఏషియన్ పెయింట్ రాయల్ షైన్ అయితే యూజ్ చేస్తున్నాము. వాల్స్ షైనింగ్ చూసుకోవచ్చు మీరు. కస్టమర్ అయితే వన్ వీక్ టైం ఇచ్చాడు మనకి. ఈ వన్ వీక్ వన్ వీక్ కన్నా ఒక రోజు ముందే ఇచ్చేయాలి వాళ్ళకి, అప్పుడే మనకు రెస్పెక్ట్ అనేది ఉంటుంది. యాక్చువల్లీ త్రీ డేస్కి అయిపోతుంది వర్క్. కాకపోతే ఏంటంటే కస్టమర్ కబోర్డ్ వర్క్ అనేది చేపించాడు, దానివల్ల మన వర్క్ లేట్ అవుతుంది. మొత్తం రాయల్ షైన్ అయితే యూజ్ చేసామండి. చూసుకోవచ్చు కబోర్డ్స్ కూడా మీరు. ఆల్మోస్ట్ నైంటీ శాతం ఈరోజు వరకు అయితే వర్క్ కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే వర్క్ స్టార్ట్ చేసి ఫోర్ డేస్ అవుతుంది. రేపటితో అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇంకా బ్యాలెన్స్ వచ్చేసి గ్రిల్స్ ఉంటాయండి, విండోస్, లోపల గుమ్మాలు ఉన్నాయి బ్రౌన్. రేపటితో అయితే వర్క్ కంప్లీట్ అవుతుంది. సింగిల్ వాల్ అయితే రాయల్ ప్లే చేసామండి, ర్యాగింగ్ డిజైన్ చూసుకోవచ్చు. ర్యాగింగ్.